హాయ్ అండి, welcome back KNR YouTube channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరికి శుభ మధ్యాహ్నం అండి. ఈరోజు చాలా రోజులు అవుతుంది కదా నేను ఫుడ్ వీడియో తిని మీకు పెట్టడం, నేను చూపించడం. అందుకే ఈరోజు అన్నం పెట్టుకున్నాను. ఇవాళ నాకు ఇష్టమైన పన్నీర్ కర్రీ. నాకు చికెన్ మటన్ తర్వాత నాకు ఇష్టమైన కర్రీ అంటే పన్నీర్ కర్రీ. ఆహా, సూపర్. పన్నీర్ కర్రీ అయితే సూపర్గా ఉంది. చూడండి, నేను అన్నమేమో కొంచెమే పడుతుంది, కర్రీ ఎక్కువ అనిపిస్తుంది అనుకుంటాను. నేనైతే నాకు అన్నం ఎక్కువ తినొద్దండి, నేను ఎక్కువ కొంచెం కొంచెమే తినాలి. నాకు ఎక్కువ డైజెషన్ కాదు, అరగదు నాకు కొంచెం అన్నం ఎక్కువ తింటే. అందుకే కొంచెం కొంచెం ఇంత ఇంతనే తినాలి. తిన్నప్పుడల్లా నేను ఎక్కువ తినొద్దు, కొంచెం నాకు హెల్త్ బాగుండదు. ఎక్కువ అన్నం తింటే నాకు అరగక గ్యాస్ ఫామ్ అవుతుంది, మొత్తం ఇబ్బంది అవుతుంది. నాకు ఇష్టమైన కర్రీ అండి. బయట దాబాలలో హోటల్ స్టైల్లో చేస్తారు కదా పన్నీర్ కర్రీ, అంటే అది అంటే చాలా ఇష్టం. కానీ ఇక నేను కూడా ఇంట్లోనే సింపుల్గా నా స్టైల్లో చేసుకున్నాను పన్నీర్ కర్రీ. ఈ పన్నీర్ మాత్రం నేను ఇంట్లోనే స్వయంగా తయారు చేశానండి, బయట కొనుక్కొచ్చింది కాదు. బయట కొనుక్కరమ్మంటే మా స్వామి బయట ఎట్లుంటుందో ఏమో, అలా ఏం కలుస్తుందేమో వద్దు అన్నాడు. అందుకే హాఫ్ లీటర్ పాలు ఇరగొట్టి మరీ పన్నీర్ కర్రీ చేసుకొని చేశాను. టేస్ట్ మాత్రం బాగుందండి. కరివేపాకు అన్నీ తినాలి, ఏది పెట్టద్దు. తిన్న ఆత్రంలో ఇది కూడా నవలేస్తున్నా. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. దీని వీడియో నా ఛానల్లో ఉంది, చూడండి ఎలా చేశాను. మధ్యాహ్నం మీరేం చేసుకున్నారు? తిన్నారా మీరు మధ్యాహ్నం లంచ్? తిన్నారో లేదో కామెంట్ చేయండి. నా వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.